ధర్మం చెప్తే ఆయన వినడం. ధర్మం చెప్పేవాడు ఒకడు ఇలా మాట్లాడడం మొదలు పెడితే మిగిలిన వాళ్ళు కూడా అటువైపుకి మెల్లిగా చేరడం మొదలు పెడితే అందుకని ఉండడానికి వీల్లేదు విభీషణుడు. కాబట్టి ఇప్పుడు రావణుడు అన్నాడు, ఇది రాముడికి రావణుడికి ఉండేటటువంటి తేడా. రాముడు వింటాడు, ఒకవేళ తాను విన్న మాట ప్రకారం చెయ్యకూడదనుకుంటే ఎందుకు తాను చెయ్యట్లేదో చెప్పి చేస్తాడు. రావణుడు అలా ఉండదు, తను అనుకున్నట్టు ఉండని వాణ్ణి పంపించేయడానికి మాట్లాడతాడు తప్ప అవతలవాడు మాట్లాడిన మాటల్లో సారము లేదన్న దాన్ని ఖండించి చూపించలేడు, ఎందుకంటే తప్పు తన దగ్గర ఉంటుంది కాబట్టి. సునివిష్టం హితం వాక్యం ఉక్తవంతం విభీషణం అబ్రవీత్ పరుషం వాక్యం రావణ కాలచోదిత. ఒక శ్రేష్టమైన వాక్కుని విభీషణుడు చెప్తే ఆదరించలేక కాలచోదితుడై, అంటే మృత్యువును పొందవలసినటువంటి విధానము ఈశ్వరు చేత ఈశ్వరుని చేత నిర్ణయింపబడిన కారణము చేత రావణుడు ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు. శత్రువు సర్పం కన్నా భయంకరమైనటువంటి వాడు. వసేత్ సహా సపత్నేన, ఒక పాము ఇంట్లో ఉందనుకోండి, పాము ఇంట్లో తిరుగుతోంది అని తెలుసున్నా ఏమో నిర్భయంగా పడుకోవచ్చేమో, నిర్భయంగా ఉండొచ్చేమో. కానీ క్రుద్ధేనా సీవిషేణవా, చాలా క్రోధాన్ని మనసులో పెంచుకుని పైకి మంచివాళ్ల నటిస్తూ ఉన్నటువంటి వాడు అంతఃపురంలో తిరుగుతూ ఉంటే మాత్రం నతు మిత్రప్రమాదేన, అటువంటి వాడు ఉండగా వాడితో కలిసి ఉండడం అనేటటువంటిది మాత్రం ఎవరికీ సాధ్యం కాదు. అంటే ఇప్పుడు ఎవరు మిత్రుల్లా ఉండి శత్రువుగా ఉన్నాడని ఆయన ఉద్దేశ్యం విభీషణుడు. జానామి శీలం జ్ఞాతీనాం సర్వలోకేషు రాక్షస హృష్యంతి వ్యసనేష్వేతే జ్ఞాతీనాం జ్ఞాతయస్తదా. నేను ఎంతో మంది జ్ఞాతుల్ని చూశాను, వాళ్ళందరికీ ఉండే లక్షణం ఏమిటంటే ఎప్పుడెప్పుడు జ్ఞాతికి ఆపద వస్తే అప్పుడప్పుడు వాళ్ళు సంతోషించడానికి సిద్ధంగా ఉంటారు తప్ప నిజంగా ఆపదలో ఉన్న జ్ఞాతిని ఆదుకునేటటువంటి వాడు లోకంలో ఉండడు. ప్రధానం సాధనం వైద్యం ధర్మశీలం చ రాక్షస జ్ఞాత జ్ఞాతయో యవమన్యంతే శూరం పరిభవంతి చ. నేను ఇంతటి గొప్ప కార్యదక్షుణ్ణి, ఇంతటి విద్వాంసుణ్ణి, ఇంతటి ధర్మస్వభావం ఉన్నవాణ్ణి, నన్ను పట్టుకున్నంత నింద చేస్తున్నావే, ఆధారం లేకుండా అలా మాట్లాడుతున్నావే, దీన్ని బట్టి ఏమనుకోవాలి? ఉన్నతి స్థితికి చేరినటువంటి వాణ్ణి చూసి ఓర్చలేని గుణంతో మాట్లాడుతున్నావు అనుకోవాలి. తాను విద్వాంసుట్ట, తాను ధర్మతత్పరుట్ట. కాబట్టి అటువంటి వాణ్ణి చూసి, కార్యశూరుణ్ణి చూసి విభీషణుడు కడుపులో మండిపోతున్నట్ట. అందుకని ఆయన ఉన్నతిని చూడలేక ఇలా మాట్లాడుతున్నట్ట.
అని ఆయన అన్నాడు. గతంలో అరణ్యంలో కొన్ని ఏనుగులు మాట్లాడుకున్నాయి అని పెద్దలు చెప్తుంటారు. ఆ ఏనుగులు మాట్లాడుకున్న మాటలు నీకు చెప్తాను విభీషణ. నాగ్నిర్నా నాగ్నిర్నాన్యాని శస్త్రాణి నన పాశాభయావహాః ఘోరాహ సార్ధ ప్రయుక్తాస్తు జ్ఞాతయో నో భయావహాః. మనకి అగ్ని వలన భయం లేదు, శస్త్రముల వలన భయం లేదు, కానీ సాటి ఏనుగుల వలననే మనకి భయమని ఏనుగుల్ని పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళని చూసి ఆ ఏనుగులు మాట్లాడుకున్నాయి. ఉపాయమేతే వక్ష్యంతి గ్రహణేనత్ర సంశయ కృత్స్నాత్ భయాత్ జ్ఞాతి భయం సుకష్టం విదితం చనః. మనకి అంటూ భయం ఉంటే కేవలము జ్ఞాతి వలననే తప్ప ఇతరుల వలన భయం లేదు. విద్యతే గోషు సంపన్నం విద్యతే బ్రాహ్మణే దమః విద్యతే స్త్రీషు చాపల్యం విద్యతే జ్ఞాతితో భయం. రావణాసురుడు చెప్పిన నీతి సుమండి. ఆయన అంటాడు, ఏనుగులు అన్నాయి విద్యతే గోషు సంపన్నం, ఎక్కడ ఆవు ఉంటుందో అక్కడ ఐశ్వర్యం ఉంటుంది. విద్యతే బ్రాహ్మణే దమః, ఎక్కడ బ్రాహ్మణుడు ఉంటాడో అక్కడ ఇంద్రియములను నిగ్రహించగలిగినటువంటి శక్తి ఆయన వలన మనకి కూడా కలుగుతుంది. విద్యతే స్త్రీషు చాపల్యం, స్త్రీలు ఉన్న చోట చాపల్యము కలుగుతుంది అని రావణుడు అంటున్నాడు. విద్యచే జ్ఞాతితో భయం, జ్ఞాతి ఎక్కడుంటాడో అక్కడ భయం కలుగుతుంది. తతో నేష్టమిదం సౌమ్య యదహం లోకసత్కృత ఐశ్వర్యమభిజాతశ్చ జ్ఞాతీనాం మూర్ధ్య వ్యవస్థిత. ఎప్పుడూ కూడా జ్ఞాతి అనేటటువంటి వాడు ఐశ్వర్యవంతుడు, ఉత్తములైన ఉత్తమమైనటువంటి వంశంలో జన్మించినటువంటి వాణ్ణి చూసి అసూయ పెంచుకుని మాట్లాడుతూ ఉంటాడు తప్ప ఆదరంతో ఆయనతో కలిసి ఉండడం అనేటటువంటిది ఎప్పుడూ కుదరదు. శరత్కాలంలో ఉన్న మేఘం వస్తే మాత్రం అది ఎప్పుడైనా వర్షబిందువుని విడిచిపెడుతుందా? భూమికి ఉపకారం చేస్తుందా? జ్ఞాతి కూడా అంతే, కృతఘ్నుడు, ఎప్పుడూ ఉపకారం చెయ్యడు అని యథామధుకరస్తశ్చాత్ రసం విందన్న విద్యతే తథా త్వమపి తత్రైవ తథా నార్యేషు సహృదం. జ్ఞాతులు ఎలా ఉంటారో తెలుసా? తుమ్మెద తేనె ఉన్నప్పుడు పువ్వు మీద వాలి తేనె తాగేసి ఆ పువ్వులో తేనె అయిపోయిందంటే పక్క పువ్వు మీదకి వెళ్ళిపోయినట్టు ఈయన దగ్గర సుఖాలన్నీ పొందేసి ఈయనకి ఆపద వచ్చినప్పుడు వదిలేసి ఎవరి దగ్గర సమర్థత ఉందని వాళ్ళు అనుకుంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారు. అంటే ధర్మం రాముడి దగ్గర ఉంది కాబట్టి ధర్మం ఉన్న రాముడి దగ్గరికి నువ్వు వెడతావు అన్న విషయాన్ని ఎత్తి పొడిచి నువ్వు సుఖాల కోసం, సంతోషాల కోసం, సంపదల కోసం రాముడి దగ్గరికి వెడుతున్నావు అని నిర్ధారిస్తున్నాడు. అంటూ ఇత్యుక్త పరుషం వాక్యం న్యాయవాదీ విభీషణ ఉత్పపాత గదాపాణి చతుర్భిః సహ రాక్షసైః. ఈ మాటలు విన్నటువంటి విభీషణుడు తన నలుగురు మంత్రులతో కలిసి ఒక్కసారి ఆకాశానికి ఎగిరిపోయాడు. ఎగిరిపోయి అన్నాడు, జ్యేష్ఠో మాన్య పితృసమో నచ ధర్మపథే స్థిత ఇదం తు పరుషం వాక్యం న క్షమామ్యన్ నృతం తవా.
తండ్రి లేనటువంటి వాడికి అన్నగారు తండ్రితో సమానం, పెద్దన్నగారు. కాబట్టి ఆయన మంచి మాట్లాడని చెడు మాట్లాడని తమ్ముడు మాట్లాడకూడదు. కాబట్టే నేను ఇన్నాళ్ళు భరించాను. కానీ అన్నయ్య, నువ్వు ఇవాళ మాట్లాడిన మాటలు మాత్రం క్షంతవ్యం కావు. నేను ఇందులో ఒక్క ఆరోపణకు తగిన వాణ్ణి కాను. సులభాహ పురుషారాజన్ సతతం ప్రియవాదిన అప్రియస్యతు పథ్యస్య వక్త్రా వక్తా శ్రోతా చ దుర్లభ. అవునులే, మంచి మాటలు చెప్పకుండా నీకు నచ్చే మాటలు చెప్పేవాళ్ళు ఎక్కడైనా దొరుకుతారు, మంచి మాట చెప్పేవాడు దొరకడు. చెప్పినా వినేవాడు అసలు దొరకడు. ఆత్మానం సర్వదా రక్ష పురీ పురీం చేమాం సరాక్షసాం. అన్నయ్య, నిన్ను లంకాపట్టణాన్ని జాగ్రత్తగా రక్షించుకో, నాకు కావలసింది నువ్వు క్షేమంగా ఉండడం, నువ్వు కోరుకున్నట్టు నేను వెళ్ళిపోతున్నానన్నయ్య అన్నాడు. నివార్యమాణస్య మయాహితైషిణ నరోచతే తే వచనం నిశాచర పరీతకాలాహి గతాయుషో నరా హితం న గృహ్ణంతి సుహృద్భిరీతి రీతం. ఆయుర్దాయం నశించిపోయేవాడు మంచి మాట వినడు. కాబట్టి నేను చెప్పేటటువంటి మాటలు నీ దృష్టిలోకి వెళ్ళలేదు అన్నయ్య, నువ్వు క్షేమంగా ఉండు, నాకు అదే కావాలి అని చెప్పి ఆయన నలుగురు సచివులతో కలిసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి నూరు యోజనముల సముద్రాన్ని దాటి ఉత్తర దిక్కుకు వచ్చి అక్కడ నిలబడ్డాడు ఆకాశంలో నలుగురు సచివులతో. అక్కడే అదేమైనా అంతఃపురమా లేకపోతే పెద్ద ప్రాంగణమా, వాళ్ళందరూ బయటే ఆరు బయలే ఉన్నారు. ఈయన ఆకాశంలో పైనే నిలబడ్డాడు.